వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర తెలంగాణను ఊపేస్తున్న వర్షాలు, దక్షిణ తెలంగాణలో దుమ్ము దులుపుతున్న వర్షాలు, మధ్య తెలంగాణను ముంచెత్తుతున్న వర్షాలు, పడమర తెలంగాణలో తగ్గేదే లేదంటున్నాయి వర్షాలు, తూర్పు తెలంగాణలో కూడా పెరగనున్నాయి వర్షాలు. రాయలసీమలో ఎప్పుడెప్పుడు వర్షాలు పడతాయో అని కొన్ని వారాలుగా ఎదురు చూస్తున్న రైతుల ఎదురు చూపులు కరుణించిన వరుణుడు గత కొన్ని రోజులుగా రాత్రి సమయంలో దంచి కొడుతున్నాడు. అలాగే మధ్యాంధ్రతో పాటుగా దక్షిణాంధ్రలో కూడా పెరగనున్నాయి వర్షాలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటుంటే సాయంత్రం రాత్రి అయితే చాలు వరుణుడు తన దమ్మేంటో తమ సత్తా ఏంటో చూపిస్తున్నాడు. ఇక రాత్రి సాయంత్రం సమయంలో వర్షాలతో రాయలసీమ తెలంగాణ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అలాగే ఉదయం మధ్యాహ్నం సమయంలో పూర్తిగా ఎండాకాలం లాంటి ఎండలతో తెలుగు రాష్ట్రాలు అయితే మండిపోతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గత కొన్ని రోజులుగా రాయలసీమ తెలంగాణ వ్యాప్తంగా రాత్రి సమయంలో సాయంత్రం సమయంలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల జోరైతే ఎక్కువగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రెజెంట్ ఒంటి గంట ఈ సమయంలో అయితే మాత్రం మహబూబ్నగర్ జిల్లాలో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఈరోజు మిగిలిన ప్రాంతాల్లో ఎండలైతే భారీగా అయితే కొనసాగుతున్నాయి. ప్రజెంట్ అయితే వర్షాలు అయితే మాత్రం మహబూబ్ నగర్ ఈ ప్రాంతంలో అంటే నాగర్ కర్నూలు జిల్లా కానీ వనపర్తి, గద్వాల్, నారాయణపేట ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ప్రజెంట్ భారీ ఉరుములతో అయితే కొనసాగుతున్నాయి చాలా గ్రామాల్లో. ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక ఈరోజు రాత్రి సమయంలో సాయంత్రం సమయంలో తెల్లవారుజామున సమయంలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో గత రెండు రోజులుగా మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈరోజు కూడా రాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారంగా సాయంత్రం సమయంలో ఉండే అవకాశం అయితే ఉందండి. ఇక ఒకసారి జిల్లాల వారీగా అయితే చూద్దాం. ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లా కానీ, కరీంనగర్ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఇక ఇటు వచ్చేసరికి హైదరాబాద్ నగర ప్రజలు గత వారం రోజులుగా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో కొనసాగుతున్నాయి. ఈరోజు రాత్రి సమయంలో కూడా సాయంత్రం సమయంలో కూడా చాలా చోట్ల భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు కొంచెం విస్తారంగా సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఎడతెరుపు లేని వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ రోజు కూడా భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తూర్పు తెలంగాణ నల్గొండ, ఖమ్మం జిల్లాలో రాత్రి సమయంలో కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది తెలంగాణ అప్డేట్. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య, అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లాలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే కర్నూలు, నంద్యాల, పత్తికొండ, డోన్, ఎమ్మిగనూరు, మంత్రాలయంతో పాటుగా ఇటు వచ్చేసరికి పెనుగొండ, హిందూపురం పరిసర ప్రాంతాలు, అనంతపురం, ధర్మవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి గూటి పరిసర ప్రాంతాలు కానీ, బనగానపల్లి పరిసర ప్రాంతాలు కానీ, మైదుకూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, అలాగే మరికొన్ని చోట్ల అతి భారీ వర్షం. అలాగే నిన్న రాత్రి సమయంలో శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో, నందికొట్కూరు ఈ ప్రాంతాల్లో చాలా భారీ వర్షం అయితే నమోదైంది. ఈరోజు కూడా శ్రీశైలం పరిసర ప్రాంతాలు కానీ, నందికొట్కూరు, కర్నూలు పరిసర ప్రాంతాలు, దోన్, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు కానీ, పాణ్యం పరిసర ప్రాంతాలు, నంద్యాల పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి ఆల్రెడీ కళ్యాణదుర్గం, రాయదుర్గం ఈ ఏరియాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే రాయలసీమలో ఉంది. ఇక మిగిలిన చోట్ల కొంచెం తక్కువ వర్షాలు అయితే అంటే కడప, అలాగే చిత్తూరు, అలాగే ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలని చూసే అవకాశం ఉంది. ఏపీ కర్ణాటక బార్డర్ అంటే ఏపీ రాయలసీమ బార్డర్లో ఎక్కువ వర్షాలు ఉంటాయి. నిన్న కూడా మదనపల్లి ఏరియాలో చాలా చోట్ల వర్షాలు చూసాం. ఈ రోజు కూడా బార్డర్ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది రాయలసీమ అప్డేట్. ఇక మధ్యాంధ్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వర్షాలు, గత రెండు వారాలుగా అయితే వర్షాలు లేవు. ఈరోజు చాలా చోట్ల మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అర్ధరాత్రి తెల్లవారుజామున సమయానికి, సాయంత్రం సమయంలో ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, గుంటూరు, అలాగే ఇటు వచ్చేసరికి కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో గత రెండు వారాలుగా చాలా గ్రామాల్లో, చాలా మండలాల్లో వర్షాలు లేక అయితే రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. రానున్న మూడు రోజులు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, తెల్లవారుజామున సమయంలో ఎక్కువగా మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉంది. ఈరోజు రాత్రికైతే వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. మధ్యాంధ్ర జిల్లా ప్రజలు, ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, అలాగే తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ముఖ్యమైన వర్షాలు ఏపీ తెలంగాణ బార్డర్, ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్లో ఉన్న ప్రాంతాలు, నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఇక ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొంచెం తక్కువ చోట్ల ఉత్తరాంధ్రలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు అప్డేట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ అలాగే మధ్యాంధ్రలో కూడా సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ప్రజెంట్ ఎండల తీవ్రత, ఇది ఎండాకాలమా వర్షాకాలమా అన్నట్లు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉంటే రాత్రి అయితే చాలు వరుణుడు అయితే తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. చాలామంది అయితే మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే చాలామంది కర్నూలు, నంద్యాల ప్రజలు గత వారం రోజులుగా సత్యసాయి, అనంతపురం జిల్లాలో వర్షాలు పడుతున్నప్పటికీ కర్నూలు, నంద్యాలలో పడినప్పుడు మనల్ని అయితే అడగడం జరిగింది. మనం ఆల్రెడీ వాళ్ళకి చెప్పాము, రెండు గంటల్లో వర్షాలు పడి భారీ వరద కూడా వస్తుందని. మనం చెప్పిన విధంగానే కర్నూలు, నంద్యాల జిల్లాలో గత రెండు రోజులుగా వర్షాలు, అంటే ఇప్పుడు మధ్యాంధ్ర జిల్లాలో కూడా అలాంటి పరిస్థితే ఉంది. వర్షాలు లేవు, ఎండిపోతున్నాయి పొలాలు చాలా చోట్ల. ప్రజెంట్ రానున్న మూడు రోజులు మధ్యాంధ్ర జిల్లాలో కృష్ణా కానీ, గుంటూరు కానీ, తూర్పు పశ్చిమ గోదావరి కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఇక రానున్న ఈ రోజు అప్డేట్ అయితే ఇది. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.